ప్రస్తుతం ఏపీలో ఎన్నికల సంగ్రామం స్టార్ట్ అయింది. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల యుద్ధంలోకి శరవేగంగా దూసుకెళ్తున్నారు. మరి ఏలూరులో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో రాజకీయాలు ఇప్పుడిప్పుడే వేడెందుకుంటున్నాయి. ఈ రోజునే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తుల ప్రక్రియలో అభ్యర్థులను ప్రకటించారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఆల్రెడీ ఆరు జాబితాలతో దూసుకు వెళ్తుంది. మరో జాబితా కూడా ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. మరి వైఎస్ఆర్సీపీలో ఒక కార్యకర్తగా ఎన్నో సంవత్సరాలుగా మరి ఏలూరులో ఆలా నాని గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత శ్రేయోభిలాషి, ముఖ్య అనుచరుడిగా ఉన్న మామిళ్ళపల్లి జయప్రకాష్ గారు ఇప్పుడు ఇక్కడ ఉన్నాం మనం. గత కొంతకాలంగా మామిళ్ళపల్లి జయప్రకాష్ గారు వైఎస్ఆర్సీపీలో ఉంటున్నప్పటికి కూడా కొంత అంటి అంటున్నట్టుగా దూరంగా ఉంటూనే పార్టీ కోసం నిరంతరం అవకాశం ఉన్నప్పుడల్లా పార్టీ అధిష్టానంతో మాట్లాడి పార్టీ కార్యక్రమాల్లో దూసుకెళ్తున్నారు. మరి ఈవేళ ఉంగుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పరిశీలకులుగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించింది. మరి పరిశీలకులుగా ఎప్పటి నుండి ఉంగుటూరులో పర్యటన చేస్తారు, వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
మీరేంటి మరి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు, మరి కొంతకాలం స్తబ్దతలో ఉన్నారు. మరి ఇవాళ పార్టీ పరిశీలకులుగా పార్టీ అధిష్టానం మిమ్మల్ని నియమించింది ఉంగుటూరు నియోజకవర్గానికి. ఏంటి ఎప్పటి నుంచి మీ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నారు? ఉంగుటూరులో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏ విధంగా ఉందని మీకు అంచనా అంచనా వేస్తున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారు ఇద్దరు కూడా నా యొక్క కార్యకర్త కింద నేను వైఎస్ఆర్ పార్టీలో ఇవాళ దాకా సుమారుగా ఈ పదిహేను సంవత్సరాల్లో నేను చేసిన శ్రమకి గుర్తించి నన్ను ఏలూరు అనుసంధానం పక్కనే ఉన్న ఉంగుటూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడి కింద నియమించడం జరిగింది. ముందుగా మిథున్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి నేను నా తరపున వాళ్ళందరికీ నమస్కారం చెప్తున్నాను. చాలా సంతోషం నాకు ఇచ్చి నన్ను అక్కడ ఉంగుటూరు నియోజకవర్గం అనేది మా స్వగ్రామం గుండుగొలను కాబట్టి నన్ను అక్కడ పుప్పాల వాసుబాబు గారు అక్కడ చాలా మంచి పనులు చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో. చాలా సౌమ్యుడు ఆయన. అక్కడ రేపొద్దున్న ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. ఆయనకున్న మంచి పేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, వీటన్నిటిని బేరీజు వేసుకుని అక్కడ చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉన్నా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ప్రస్తుత ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు గారు కోఆర్డినేట్ చేసుకుంటా ముందుకెళ్ళటానికి పార్టీ నన్ను అక్కడ నియమించింది. పార్టీ నా మీద ఉంచిన ఈ బాధ్యతను ఈ రెండు నెలల్లో వాసుబాబు గారికి నా వల్ల ఏ అవసరం అక్కడ పార్టీకి ఉన్నా అవన్నీ ముందు చేసుకుంటా ముందుకెళ్తా. పార్టీని లాస్ట్ టైం ముప్పై మూడు వేల మెజార్టీతో వాసుబాబు గారు అక్కడ గెలిచారు. ఈసారి ఆ మెజార్టీకి తగ్గకుండా వాసుబాబు గారిని గెలిపిస్తానికి నా సాయశక్తిలా ప్రయత్ని ప్రయత్నిస్తా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఎనభై శాతం ఉంగుటూరు నియోజకవర్గ ప్రజలకు అందినాయి. కాబట్టి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు యొక్క సంక్షేమ పథకాలు లబ్ధి పొంది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రేపు పొద్దున్న ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. మాకు ప్రతిరోజు కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు మాకు అందుతున్నా మేమందరం చల్లగా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు చేద్దామని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటరు అనుకునే విధంగా ఉంగుటూరు నియో నియోజకవర్గాన్ని వాసుబాబు గారు తయారు చేసుకున్నారు. కాబట్టి అక్కడ వాసుబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలే పెద్ద అండ. ఆ అండ మీద వాసుబాబు గారు మంచి మెజారిటీతో గెలుస్తారు.
మరి మీరు ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, గత కొంతకాలంగా స్తబ్దత వాతావరణం ఉన్నారు, కారణాలు ఏమేంటంటారు?
సుమారు వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను ఆ పార్టీలో ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నరశేఖర కృష్ణ గారు ఏలూరు పోటీ చేసినప్పటి నుంచి నేను యూత్ కాంగ్రెస్లో పనిచేశా. సుమారు ఏడు ఎలక్షన్లలో నేను పనిచేశాను. నాకు రాజకీయం అంటే మంచి ఇష్టం ఉంది. అలాగని నేను వ్యాపార పరంగా వ్యాపారం చేసుకుంటా. నా ఖాళీ సమయంలో రాజకీయంగా ఇక్కడ ఎవరైతే ఆ రాజకీయంగా నాయకుడు పార్టీని నడిపిస్తున్నారో వారితో పాటు నేను ప్రయాణిస్తా, పార్టీకి సేవ చేస్తా అని నేను ఇన్నాళ్ళు చేసుకొచ్చాను. దానికి గుర్తింపుగానే జగన్మోహన్ రెడ్డి గారి పదవి నాకు ఇచ్చారు. నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నదానికి గుర్తింపే వాళ్ళు ఈ పదవి.
ఇప్పుడు ఆళ్ళ నాని గారికి మీరు అత్యంత సన్నిహితులు, అనుచరుడిగా ఉన్నారు. మరి గత కొంతకాలంగా ఆళ్ళ నాని గారికి మీ మధ్య ఉన్న వివాదం అనేది ఎవరు తెలియదు, కానీ ఎందుకు ఆ గ్యాప్ నడుస్తుంది అనేది ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్కి మీరు ఏమన్నా ఆన్సర్ చెప్పగలరా సార్?
గ్యాప్ ఏం లేదండి. నేను వ్యాపారపరంగా కొన్నాళ్ళు రాజకీయంలో ఉన్నాను. ఉన్న తర్వాత కొంచెం వ్యాపారపరంగా నాకు కొంచెం సెటిల్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉండి నేను వ్యాపారపరంగా వ్యాపారం కోసం ఈ రెండు సంవత్సరాలు బయటకు వచ్చాను. మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి పార్టీకి సేవ చేయ మనం పనిచేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ పార్టీ నాయకుల ఆదేశానుసారం నేను ఉంగుటూరు వెళ్తున్నాను సార్. అంతే తప్ప మా ఇద్దరి మధ్యలో విభేదాలు ఏమీ లేవు. ఆళ్ళ నాని గారు చక్కటి నాయకుడు, సుమారు ఏడు సంవత్సరాలు ఏలూరులో పోటీ చేశారు. ఆయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయనతోటి సాధారణంగా ఎవరికి విభేదాలు లేని వివాదరహితుడు ఆళ్ళ నాని గారు.
ఇప్పుడు ఉంగుటూరు నియోజకవర్గ పరిశీలనగా ఉన్నారు. రేపటి నుంచి మీరు కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమం చేయాలి. జిల్లా అధ్యక్షుడిగా ఆళ్ళ నాని గారు, మరి మీరు ఆళ్ళ నాని గారు కలిసి ఎలాంటి షెడ్యూల్ చేయబోతున్నారు ఉంగుటూరు నియోజకవర్గంలో?
డెఫినెట్గా పార్టీ పైనుంచి ఇచ్చిన ఆదేశానుసారం జిల్లా అధ్యక్షుడికి మేము ఏ గౌరవం ఇవ్వాలో గౌరవం ఇస్తా. అక్కడ ఉంగుటూరు నియోజకవర్గంలో మేము చేసే కార్యక్రమానికి ఒకవేళ మేము జిల్లా అధ్యక్షుడు నివేదించాలంటే ఆయనతోనే నివేదించి ఆయన చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తా మేము వాసుబాబు గారి గెలుపు కృషి చేస్తామండి.
మరి వైఎస్ఆర్సీపీలో సీనియర్గా ఉన్నారు మీరు, ఒక ఉంగుటూరు కాన్స్టిట్యున్సీకి పరిశీలకులే కానీ జిల్లా వ్యాప్తంగా మీకు మంచి పరిచయాలు ఉన్నాయి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. మరి చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మిమ్మల్ని ఎక్కడైనా చూస్తే మీటింగ్లో కానీ బహిరంగ సభలో కానీ దగ్గరగా పిలిచి మిమ్మల్ని దగ్గర తీసుకుని మాట్లాడే ఆ స్థాయి గల వ్యక్తి మీరు. మరి మిగిలిన నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ మీరుండేది ఏలూరు. ఇప్పుడు ఏలూరు వైఎస్ఆర్సీపీ జరిగి ఎలా మీరు ప్రయత్నం చేస్తారు?
నేను ఉండేది ఏలూరు, కాకపోతే నాకు బాధ్యతలు ఉంగుటూరులో ఇచ్చారు కాబట్టి అక్కడ ఉంగుటూరు కా అభ్యర్థికి నా ద్వారా మంచి ఏం జరుగుతుందో అని ఆలోచిస్తా. యాభై రోజులు ఇక్కడ ఉండి ఆయన గెలుపు కృషి చేస్తాను. ఏలూరు నాని గారు అనేది చాలా సీనియర్ నాయకులు. ఆయన గెలుపుకి ప్రణాళిక ఎలా చేయాలనేది నాని గారికి బాగా అవగాహన ఉన్న వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్, జిల్లాని నడపగల వ్యక్తి ఆయన. ఆయన ఆదేశానుసారం ఎవరు ఎలా నడవాలనేది ఆయన ఆదేశించిన దాన్ని బట్టి జిల్లా వ్యవస్థ నడుస్తుంది.
అంటే మీరు నాని గారికి అన్ని రైట్ లెఫ్ట్ అన్నీ ప్రజలు అనుకునేది. మరి వీళ్ళు ఎన్నికలు నాని గారి ఎన్నికలు వచ్చింది కాబట్టి ఒక్కరే వారు ఆ కార్యక్రమాలు చేయాలంటే మీకు అనుచరుడుగా లేదా ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఒక నియోజకవర్గ పరిశీలకులు ఉన్నారు, స్థానికులు ఏలూరులో మీరు. రేపు ఎన్నికల్లో నాని గారికి అవసరం వచ్చినప్పుడు నాని గారితో కూడా ప్రయాణం చేసి ఎన్నికల ప్రక్రియలో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఉంగుటూరులో ఉన్న అక్కడ చేయగా అక్కడ సమయం కేటాయించడం నాకు సరిపోగా ఇంకా సమయం ఉంటే డెఫినెట్గా ఇక్కడ నాని గారికి నా అవసరం ఉందంటే డెఫినెట్గా నాని గారికి ఇక్కడ నేను పనిచేస్తాను. పనిచేసి పార్టీకి నా ఎందున్న విధేయతను పార్టీకి నేను తెలుపుకుంటాను.
ఎప్పటి నుంచో ఒక టాక్ ఏలూరులో నడుస్తుంది. యాక్చువల్గా జేపీ గారు నాని గారి మధ్య విభేదాలు వస్తుంటాయి వెళ్తుంటాయి కామను. ఎప్పటికైనా నాని గారు జేపీ గారు ఒకటే అని చెప్పి ప్రజల్లో క్యాడర్లో కూడా ముఖ్యంగా చాలా చోట్ల ఈ యొక్క ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రచారం నిజం, గ్యాప్ లేదు, ఇద్దరు ఒకటే అని చెప్పి బాగా ఎన్నికలు కనిపించే అవకాశం ఉందా?
నాని గారు సాధారణంగా ఎవరితోటి విభేదాలు సృష్టించరు, పెట్టుకోరు. అలాగే మా ఇద్దరి మధ్యలో ఏ విభేదం లేదు. నేను నా వ్యాపార పరంగా నేను సమయం కేటాయించలేకపోతున్నాను కాబట్టి వ్యాపారం చేసుకోవడానికి వచ్చా. మళ్ళీ పార్టీలో నేను పనిచేస్తున్నాను కాబట్టి ఎలక్షన్ టైంలో పార్టీకి పనిచేయకపోతే నేను రాజకీయంలో ఉండి ఉపయోగం లేదు కాబట్టి పార్టీలో పార్టీ ఆదేశానుసారం మళ్ళీ ఎలక్షన్ టైంలో నేను పార్టీకి చేద్దామనే ఉద్దేశం మీద మిథున్ రెడ్డి గారిని కలవటం జరిగింది. మిథున్ రెడ్డి గారి ఆదేశానుసారం ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళి అక్కడ సర్వీస్ చేయడానికి పార్టీకి నేను నా వ్యాపారం నుంచి మళ్ళీ మూడు నెలలు చేయటానికి నేను వెళ్తున్నాను. అది అంతే తప్ప
ఏలూరు ఏలూరులో మీకు మంచి పరిచయాలు ఉన్నాయి, పార్టీ పరంగా ఉన్నాయి, నానిగారు మీకు కావాల్సిన మనిషి. మరి ఆ నానిగారి ఎన్నికల్లో మరి మీరు కూడా సహకరించాల్సిన అవసరం ఉందా లేదా?
మా పరిచయాలన్నీ కూడా నానిగారి ద్వారా మాకు అయిన పరిచయాలేనండి. కాబట్టి నానిగారికి కొత్తగా మేము పరిచయం చేయాల్సిన పని లేదు. మాకు పరిచయం ఉన్న ప్రతి వ్యక్తి కూడా నానిగారి ద్వారా మాకు పరిచయం అయిన వ్యక్తులే. కాబట్టి నాని గారు లాంటి సీనియర్ పొలిటీషియన్ ఆయన ఎవరిని ఏ టైంలో ఎలా వినియోగించుకోవాలో నానిగారికి తెలుసు. ఆ సమయంలో ఆయన వాళ్ళని వినియోగించుకుని ఆయన గెలుపు నల్లేరుపోయేది నడకలాగా ఆయన సాగించగలరు. కాబట్టి ఆయన గెలుపుకి ఏమాత్రం ఏలూరు ఆటంకం ఉండదు. నానిగారు అనేది ఒక లెజెండ్ ఏలూరుకి.
ఉంగుటూరు నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేలు లేకపోతే నలభై వేలు మెజార్టీతో వాసుబాబు గారు గెలుస్తారంటున్నారు. ఏలూరులో ఆళ్ల నాని గారిని ఎంత మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఒక సీనియర్ నాయకుడికి మీరు ఎలా చెప్తారు?
నానిగారు ఏలూరులో చేసిన పనులు, ఏలూరు చుట్టూ తమ్మిలేరు రివిట్మెంట్ కానీ ఇలాంటి మంచి మంచి పనులు చేయటం, ఆయనకిను పార్టీకి ఉన్న సాన్నిహిత్యం, ప్రజలతో ఏడు సార్ల నుంచి ఆయన మమేకమైన విధానం ఆయనకి మంచి మెజార్టీ సాధించడానికి ఉపయోగపడుతుంది.
కాబట్టి నాని గారు ప్రణాళిక చేసుకుని వ్యూహం చేయగల నాయకుడు కాబట్టి ఆయన మంచి మెజార్టీతో గెలుస్తారు ఏలూరులో.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాని గారికి మీరు అన్ని తానే ఉండి చేశారు. మరి ఇరవై నాలుగులో అలా ఉండకపోయినా ఒక పరిశీలకుడు కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా మరి రేపు జరిగే ఎన్నికల సంగ్రామంలో ఏలూరులో కానీ, ఇప్పుడు మీకు ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. మీరు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడిగా జిల్లాలో అందరికీ చిరపరిచితులు కాబట్టి ఏలూరు జిల్లాలో ఒక ఉంగుటూరే కాకుండా ఏడు నియోజకవర్గాల్లో కూడా ఒక సీనియర్గా జిల్లా అధ్యక్షులు ఆళ్ళ నాని గారితో పాటు ప్రయాణం చేయాలని పార్టీ ఆదేశించినప్పుడు మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నాని గారు ఎలక్షన్కి ప్రతి మనిషి అన్నీ తానే చేశానని అనుకునే చేస్తారు. ఎందుకంటే నాని గారు ఆ మనిషిని అలా మోటివేట్ చేయగలడు. ప్రతి మనిషికి కూడా ఆయన బాధ్యత అప్పచెప్తాడు. ఆ అప్పచెప్పిన బాధ్యత చేయటమే కానీ ప్రతిదీ ఆయన చెప్పిన బాధ్యతే ఎదుటి మనిషి చేస్తారు తప్ప ఏ మనిషి కూడా సొంతంగా చేసిన నిర్ణయం ఉండదు. అలాగే నాని గారు కి ఎవరు అన్నీ తానే చేయక్కర్లేదు, అన్నీ ఒకటే, one man show is Nani. Nani గారు కింద తనకి ఏ మనిషి దగ్గర నుంచి ఏ పని చేయించుకోవాలనే సామర్థ్యం ఉన్న నాని వ్యక్తి నాని గారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలోనే, రెండు వేల పద్నాలుగులోనే, రెండు వేల ఇరవై నాలుగులోనే ఆయన వ్యూహం ప్రకారం ఏ మనిషిని ఏ టైంలో ఎలాగా తను నడిపించుకోవాలి అని తెలిసిన వ్యక్తి కాబట్టి తను నడిపించుకోగలరు. అలాగే ఆయన మంచి మెజార్టీతో ఏలూరులో గెలుస్తారు. భవిష్యత్తులో మళ్ళీ ఆయన ఉప ముఖ్యమంత్రి అవుతారని మేము అందరం ఆశిస్తున్నాం.
ఓకే సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు పరిశీలనగా నియమితులయ్యారు, జిల్లా అధ్యక్షుడిగా ఆళ్ళ నాని గారిని కలిసారా, కలిసి ఆలోచన చేస్తున్నారా?
నేను జిల్లా అధ్యక్షుడి ఆదేశానుసారం రీజనల్ కోఆర్డినేటర్ గారు ఇచ్చిన పదవి ఇది కాబట్టి డెఫినెట్గా నేను పార్టీ అధ్యక్షుల వారిని నా సమయం చూసి కలుస్తాను. కలిసి తర్వాతే నేను మిగిలిన కార్యక్రమాలు చేస్తాను.
ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఎప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకుడిగా, అది కూడా ఆళ్ళ నాని గారికి ఒక ముఖ్య అనుచరుడిగా ఉంటూనే ఆళ్ళ నాని గారి ద్వారా ఉన్న పరిచయాలే ఈవేళ ఈ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. కాబట్టి వాళ్ళు నేను ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా లేకపోతే పరిశీలకుడిగా పార్టీ వైఎస్ఆర్సీపీ నియమించిందంటే అది ఆళ్ళ నాని గారితో ఉన్న పరిచయాలు కానీ, లేకపోతే ఆళ్ళ నాని గారితో నాకున్న ఆ స్నేహ బంధం కానీ అవన్నీ నాకు లాభించాయి. కాబట్టి ఖచ్చితంగా ఉంగుటూరు నియోజకవర్గం భారీ మెజార్టీతో పాటు ఏలూరును కూడా ఆళ్ళ నాని గారి భారీ మెజార్టీతో గెలవడానికి నా వంతు పాత్ర తప్పనిసరిగా పోషిస్తాను. ఆళ్ళ నాని గారు ఎలాంటి వివాదాలకు తావు లేకుండా వివాద రహితుడిగా రాజకీయాల్లో ఎవరు ఎట్లా ఏ వ్యక్తి పార్టీకి ఉపయోగపడతారని ఉపయోగించుకోవడంలో రాజనీతిజ్ఞుడిగా ఆళ్ళ నాని గారికి పేరుంది. కాబట్టి ఖచ్చితంగా వారి విజయానికి ఒక పార్టీలో ఒక కార్యకర్తగా నా తోడ్పాటు అందిస్తానని చెప్పి మామిడిపల్లి జయప్రకాష్ గారు అలియాస్ జేపీ గారు అంటున్నారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.